ఎప్పుడూ వేడి వాతావరణంతో ఉండే ఎడారి దేశం యుఏఈ ఇప్పుడు భారీ వర్షాల కారణంగా అతలాకుతలమవుతుంది. వాతావరణ మార్పులతో అకస్మాత్తుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత నెలలో కురిసిన భారీ వర్షాలను, విపత్తును మరవకముందే మళ్లీ దుబాయ్ను భారీ వర్షాలు ముంచెత్తాయి. దీంతో ప్రజలెవరూ బయటకు రావద్దంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
ఎడారి దేశం దుబాయ్లో వర్షాలు దంచికొడుతున్నాయి. 2 వారాల క్రితం కురిసిన భారీ వర్షాలకు ఆ దేశం ఉక్కిరిబిక్కిరైంది. ఎప్పుడూ లేనంతగా భారీ వర్షాలు కురవడంతో dubai మొత్తాన్ని వరదలు ముంచెత్తాయి. వాతావరణంలో వచ్చిన అనూహ్య మార్పుల కారణంగా ఎడారి దేశమైన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ తీవ్ర వర్షాలతో అల్లాడిపోతోంది. గత కొన్ని రోజులుగా dubai వాతావరణంలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా మరోసారి దుబాయ్ని భారీ వర్షం ముంచెత్తింది. ఒక్కసారిగా యుఏఈ వ్యాప్తంగా వాతావరణం మారిపోయింది. dubai, అబుదాబి సహా పలు నగరాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. తాజా వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వాతావరణంలో మార్పుల కారణంగా ఇప్పటికే పలు అంతర్జాతీయ విమాన సర్వీసులను రద్దు చేశారు. మరికొన్ని విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరో 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. గత నెలలో కురిసిన వర్షాలతో పోలిస్తే ఈసారి కురుస్తున్న వర్షాలు తక్కువగా ఉంటాయని National Emergency Crisis and Disaster Management Authority అంచనా వేసింది. అయినప్పటికీ ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని కోరింది. గురువారం ఉదయం నుంచి వర్షం భారీగా పడుతూనే ఉంది. ఇక శుక్రవారం భారీ వర్షం పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆర్థిక కేంద్రమైన దుబాయ్లోని కొన్ని ప్రాంతాల్లో 50 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం కురిసిందని అక్కడి జాతీయ వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో ప్రజలు బయటకు వెళ్లలేని పరిస్థితి వచ్చింది. భారీ వర్షం కారణంగా మెట్రో స్టేషన్లు, మాల్స్, రోడ్లు, వ్యాపార సంస్థలు వరద నీటిలో మునిగిపోయాయి. ఇప్పటికే అబుదాబిలోని పలు ప్రాంతాల్లో వర్షపు నీరు నిలిచిపోయింది. వాహనాలు కూడా ఎక్కడికక్కడ ఆగిపోయాయి. బలమైన గాలుల కారణంగా పలు ప్రాంతాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో చాలా ప్రాంతాల్లో అంధకారం అలుముకోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరో 2 రోజులు భారీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో అత్యవసర సమయంలో బయటకు వచ్చే ప్రజలు కూడా తప్పకుండా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రోడ్లపై వరద పారుతుండడంతో రవాణా వ్యవస్థ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో పాఠశాలలు, ఆఫీసులను మూసివేశారు. ప్రస్తుతం వరద నీటితో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. డ్రైనేజీలోకి భారీగా నీరు చేరుతుండడంతో అవి పొంగిపొర్లుతున్నాయి. dubai, Abu Dhabi, షార్జా ప్రజలను వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. రాబోయే 48 గంటల్లో అస్థిర వాతావరణ పరిస్థితులు ఉండబోతున్నాయని తెలిపింది. ఆయా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక ఈ ప్రాంతాల్లో దుబాయ్, అబుదాబి, షార్జా, ఎమిరేట్స్లోని పలు ప్రాంతాలలో భారీ వర్షంతో పాటు వడగళ్ల వాన కూడా పడే అవకాశం ఉందని, ప్రజలు తమ వాహనాలను వరద ప్రాంతాలకు దూరంగా సురక్షితమైన ఎత్తైన ప్రదేశాలలో పార్కు చేయాలని అధికారులు సూచించారు. దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఫ్లైట్లు క్యాన్సిల్ కావడం, మరికొన్ని ఫ్లైట్స్ను దారి మళ్లించడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతుండటంతో భారత్కు చెందిన పలు విమానయాన సంస్థలు తమ ప్రయాణికులకు ట్రావెల్ అడ్వైజరీ జారీ చేశాయి. దుబాయ్, షార్జా, అబుదాబిలో ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా తమ విమాన సేవలకు ఆటంకం కలుగుతోంది. ఎయిర్పోర్ట్లకు బయలుదేరే ముందు విమాన స్టేటస్ను చెక్ చేసుకోండి అంటూ ఇండిగో తమ ప్రయాణికులకు సూచించింది. అటు విస్తారా, స్పేస్ జెట్ కూడా ఇలాంటి సూచనలు చేశాయి. మే 5 వరకు విమానాలు ఆలస్యం లేదా రద్దయ్యే అవకాశం ఉందని, ఎప్పటికప్పుడు అప్డేట్లను అందిస్తామని తెలిపాయి. మరోవైపు ఏప్రిల్ 14, 15 తేదీల్లో కురిసిన భారీ వర్షాలకు దుబాయ్ అతలాకుతలమైంది. ఏడాదిన్నరలో నమోదయ్యే వర్షపాతం కొన్ని గంటల్లోనే కురిసింది. 1949 తర్వాత ఏప్రిల్ నెలలోనే రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. భారీ వర్షాల కారణంగా కొన్ని రోజుల పాటు జనజీవనం అస్తవ్యస్తమైంది. ఇక ఆ సమయంలోనూ విమానాలు రద్దు చేయడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే అప్పటితో పోలిస్తే తాజా వర్షాల ప్రభావం తక్కువే అయినప్పటికీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.